ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. ఎగిరే తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, నందమూరి తారక రాముడి అంశాన గదిలినాడో, ప్రజలే తన ప్రాణమయ్యి జనబంధమవుతున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. తన తండ్రి బాటలో జనం కోసము జెండనెత్తుకుండు, నిరంతరం జనహితాన్ని కోరే యువకెరటం ఇతడు, ప్రజలందరి హక్కుల కోసం ఉద్యమ దిక్కై కదిలిండు, త్యాగాల టీడీపీ ఆశయాన ముందుండి కదులుతుండు, తెలుగుదేశము జెండన ఉద్యమ దండుగట్టినాడు, మన నారా లోకేశన్న ఓ పోరు కెరటమితడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. అన్యాయమైన ప్రజల కొరకు గలం ఎత్తినాడు, దోపిడి దొంగల గుండెల బాకై బయలుదేరుతుండు, పేద ప్రజల కోసం పేగు బంధవులా ఇతడు, అవమానాలను ప్రజల కోసము సహిస్తున్నవాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు, ప్రజలే తన ఊపిరిగా ఉద్యమిస్తున్నాడు. నారా లోకేశన్న భవిష్యత్తు తరాల నాయకుడు. ఎగిరే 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 తెలుగుదేశం జెండా చేతబట్టినాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో, మన నారా లోకేశన్న కదిలి వస్తున్నాడో. తెలుగుదేశము జెండై సమరావేరికి సంసిద్ధం, ఈ అక్రమార్కుల నుండి ప్రజలకు విముక్తులను చేద్దాం, చంద్రన్న పాలనే కావాలని గొంతెత్తి నినదిద్దాం, పసుపు జెండతో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి కోరుకుందాం. జయ హో జై తెలుగుదేశమని జెండా పట్టుకోరా. జయ హో జై తెలుగుదేశమని జెండా పట్టుకోరా.
ఏర్పాటు చేసినటువంటి స్థానిక 7వ డివిజన్ తెలుగుదేశం కూటమి నాయకులందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేసుకుంటూ మమ్మల్ని అందరూ కూడా ఉత్సాహంగా స్వాగతం పలికి మరి ఏదిక మెజార్టీని ఇచ్చినందుకు మీ అందరికీ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మనం ఇక్కడికి వచ్చినటువంటి మహిళా సోదరులందరూ కూడా ఒక్కసారి ఆలోచన చేయవలసిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో ఏ రకంగా అయితే పరిపాలన సాగింది, ఇక్కడికి మరి అధికారంలోకి వచ్చిన 100 రోజుల్లోనే ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏ రకంగా అధికారంలో మరి ప్రజల యొక్క సమస్యలపై బాధ్యత తీసుకుంటుంది అనేది మనం అందరం కూడా ఒక్కసారి ఆలోచన చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ కూడా కోరుకుంటూ, కేవలం 100 రోజుల్లోనే మన శాసనసభ్యులు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని 3 సార్లు ఈ 100 రోజుల్లోనే కలవటం జరిగింది. అంతేకాకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులను వివరించటం, ఈ యొక్క 3 నెలల సమయంలోనే 15 కోట్ల రూపాయలు ఏలూరు అభివృద్ధికి నిధులు తెచ్చినటువంటి ఘనత మన ఎమ్మెల్యే చంటి గారికి దక్కుతుంది. మరి ఆ రోజున చంద్రబాబు నాయుడు గారిని ఏలూరులో కలిసినప్పుడు ఆయనకి ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితిని వివరించిన వెంటనే ఎన్నో సంవత్సరాలు, 50 సంవత్సరాలుగా మరి ఆ పని పూర్తి కానటువంటి మరి అమీనాపేట కాజువేకి మన ముఖ్యమంత్రి గారిని 15 కోట్ల రూపాయలు శాంక్షన్ చేపించినటువంటి ఘనత badetichanti గారికి దక్కుతుంది. అంతేకాకుండా ప్రాంతాల్లో కూడా ఏదైతే అధికారంలోకి వచ్చిన తర్వాత అన్నా క్యాంటీన్లో పేద ప్రజల ఆహారాన్ని తీర్చేటువంటి పరిస్థితి కల్పిస్తానని చెప్పినటువంటి ప్రభుత్వం వచ్చినటువంటి నెల రోజుల్లోనే అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవటం, మరి వాటి ద్వారా మన పేద ప్రజలందరికీ ఆకలి తీర్చేటువంటి పరిస్థితిని మనమందరం కూడా ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాను. చేయటానికి 5 సంవత్సరాల కాలం పటువంటి తక్షణమే 1000 రూపాయలు పెంచిన సమయంలో ఏదైతే చంద్రబాబు పెట్టే పరిస్థితిని ఆ రోజున ఉన్నటువంటి ప్రభుత్వం 1వ తారీఖు అటువంటి సచివాలయ సిబ్బందితో మీ అందరికీ.
చేసినటువంటి 7 డివిజన్ నుంచి చేసినటువంటి మహిళా నాయకులకు, కార్యకర్తలకు, అలాగే వివిధ డివిజన్ నుంచి వచ్చినటువంటి నాయకులకు, కార్యకర్తలకు, ఆడపడుచులందరూ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నానండి. ఈ రోజున మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు 100 రోజులు అయిన సందర్భంగా ప్రవేశపెట్టినటువంటి ఈ 100 రోజుల పండుగని మొత్తం వివరంగా మన ఎమ్మెల్యే గారు మీకు క్లుప్తంగా వివరిస్తారు. డివిజన్కి సంబంధించి ఎమ్మెల్యే గారు నాకు మొత్తం అంతా కూడా ఇంతకుముందు గతంలో ఎవరేం చేశారో చేయలేదో మనకు అనవసరం, మన డివిజన్ మొత్తం కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి మురళి అని చెప్పి నాకు అప్పచెప్పారు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా శానిటరీ కానీ మున్సిపాలిటీ లైట్లు కానీ దేనికి ఇబ్బంది లేకుండా అన్ని చక్కగా సక్రమంగా జరుగుతున్నాయి. గత 10 రోజుల మట్టికి మనకు వరదల వలన మున్సిపాలిటీ సిబ్బంది రాలేకపోయారు. వాళ్ళు అక్కడ విజయవాడ చేయడం వల్ల కొంచెం ఇబ్బంది అయింది. మళ్ళీ నిన్న నుంచి స్టార్ట్ చేయడం జరిగింది. మీరందరూ కూడా మీరు సహకరించిన మున్సిపాలిటీ కూడా సహకరించండి కొద్దిగా జాగ్రత్తగా. అలాగే మన పంట కాలువ పౌర్ణగది కాడి నుంచి మన ఆంజనేయ స్వామి గుడి వరకు, చాటపురం ఆంజనేయ స్వామి గుడి వరకు పంట కాలువ కొంచెం బాగా పూడికి వచ్చేసింది, చాలా ఇబ్బంది పడుతున్నాం బాబు అని చెప్పి చాలామంది చెప్పారు. దీని గురించి కూడా మన ఎమ్మెల్యే గారి దృష్టిలో పెట్టాను, దాన్ని కూడా కొంచెం చేపిద్దామని చెప్పి చెప్పారు. దాని గురించి వివరం మొత్తంగా మారుతారు. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా హృదయపూర్వక నమస్కారం తెలుసున్నాను.
తెలుగుదేశం పార్టీ అన్న ఎన్టీఆర్ ఆ రోజున పార్టీని పెట్టిన తర్వాత తెలుగుదేశంలో బాధ్యత కలిగినటువంటి నాయకుల్ని డెవలప్ చేయడం జరిగింది. మనం చూసాం, అంతకు మునుపు శాసనసభ్యులు కానీ ఎంపీలు కానీ ఎవరు కూడా ప్రజల మధ్యలోకి రాలా. కానీ అన్న ఎన్టీఆర్ పెట్టిన తర్వాతే గెలిచినటువంటి ఎమ్మెల్యేలు కానివ్వండి, చైర్పర్సన్లు కానివ్వండి, ఎవరైనా సరే ప్రజల మధ్య ఉంటూ ప్రజలకు కావాల్సిన విషయాలు తెలుసుకుంటూ ప్రజల యొక్క ఆ వార్డుల యొక్క అభివృద్ధి కోసం కృషి చేసినటువంటి ఘనత తెలుగుదేశం పార్టీది.
పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా కూటమి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మరి అమలు చేస్తున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలు మీ అందరికీ కూడా తెలియజేయాలనే ఉద్దేశంతో మంచి ప్రభుత్వం అనే కార్యక్రమం ద్వారా మరి 7 రోజుల పాటు కూడా మరి ఈ కార్యక్రమాలు నిర్వహించుకోవడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజున రెండవ రోజు మీ అందరినీ కూడా కలుసుకొని ఈ యొక్క కార్యక్రమాల గురించి మరి అందరూ కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి మీ అందరూ కూడా ఆశీర్వదించి గెలిపించిన తర్వాత మరి ఈ 100 రోజుల్లో ఏవైతే సంక్షేమ పథకాలు అందించారో అవన్నీ కూడా మనం తెలుసుకుంటున్నాం. ముఖ్యంగా మరి తొలి సంతకమే పెన్షన్లు పెంచేటటువంటి కార్యక్రమం, మరి వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఎవరు కూడా ఇబ్బంది పడకూడదని వారందరికీ ఏదైతే మాట ఇచ్చారో ఆ ఇచ్చిన మాట ప్రకారం 4,000 రూపాయలు పెన్షన్, అలాగే వికలాంగులకు 6,000 రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా కొత్త పెన్షన్కి సంబంధించి కూడా మరి ఈ నెలలోనే మరి ప్రకటించడం జరుగుతుందని చెప్పి తెలియజేయడం జరిగింది. అలాగే మరి మీ అందరికీ మహిళా సోదరిమణులందరికీ కూడా తెలుసు, గత ప్రభుత్వం మరి చెత్తపై పన్ను విధించిన సంగతి, మరి ఆ యొక్క పన్నును కూడా మరి తెలుగుదేశం ప్రభుత్వం రద్దు చేయడం జరిగింది. మరి అదేవిధంగా ఉచిత గ్యాస్ సిలిండర్లు కూడా మరి వచ్చే నెలలో పంపిణీ చేయడం జరుగుతుందని చెప్పి కూడా ప్రకటించడం జరిగింది ఇప్పటికే. మరి అదేవిధంగా ముఖ్యంగా అన్నా క్యాంటీన్లు రాష్ట్ర వ్యాప్తంగా కూడా పేదవారికి మరి ఎంతో మందికి అండగా ఉంటూ వారందరికీ ఆకలి తీర్చాలనే ఉద్దేశంతో అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. మన ఏలూరులో కూడా 4 అన్నా క్యాంటీన్లు ప్రారంభించుకోవడం జరిగింది. మరి ఇటువంటి మంచి పరిపాలన అందిస్తూ మరి సంక్షేమ పాలన అందించేటువంటి మరి కూటమి ప్రభుత్వానికి మీ అందరూ కూడా ఆశీర్వదించారు. మరి అదేవిధంగా మన ఏలూరు శాసనసభ్యులు శ్రీ badetichanti గారు మరి ఎప్పుడు కూడా నిత్యం ప్రజల మధ్యలో ఉంటూ వారి సమస్యలు ఎప్పుడు కూడా తెలుసుకుంటూ పరిష్కరించే దిశగా మరి ఆయన ముందుకు వెళ్తూ ఉన్నారు. మరి మన ఏలూరు నగరానికి మరి ఇప్పుడే కూడా చెప్పడం జరిగింది, 15 కోట్ల రూపాయలు మరి కాజ్వే వంతెనకి సంబంధించి కూడా మరి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి నిధులు ఇవ్వడం జరిగింది. మరి రానున్న రోజుల్లో మీ అందరి ఆశీర్వాదంతో మన శాసనసభ్యుల వారు మరి సారథ్యంలో తప్పకుండా సంక్షేమం అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తామని మీ అందరికీ కూడా మాట ఇస్తూ మరి ఈ కార్యక్రమాల్లో ఇంత పెద్ద ఎత్తున మీరు అందరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
ప్రభుత్వం అనే కార్యక్రమాన్ని మొదలు పెడతాం జరిగింది. ఈ 100 రోజుల్లో కూడా ఇచ్చిన హామీలు ఏదైతే ఒక్కొక్కటిగా నెరవేరుస్తూ వస్తున్నామో, రేపు రాబోయే రోజుల్లో ఏదైతే ఇస్తామని చెప్తున్నామో, ఎందుకంటే పెన్షన్ విషయంలో కానీ, అన్నా క్యాంటీన్ విషయంలో కానీ ఏదైతే కొత్త పెన్షన్లు ఇస్తామని చెప్పామో దాని మీద కమిటీ వేయడం జరిగింది. అక్టోబర్ 2 నుంచి 15వ తారీఖు లోపు ఆ కొత్త పెన్షన్లు కూడా దాని మీద కూడా ఒక నిర్ణయం తీసుకుని జరుగుద్ది. అలాగే ఏదైతే దీపావళికి ఉచిత గ్యాస్ బండ్లు అన్నామో దానికి కూడా దీపావళి రోజున ఆడపడుచులందరికీ కూడా ఉచితంగా గ్యాస్ బండ మొదట ఇవ్వడం జరుగుతుంది. అలాగే దీంతో పాటు ఏదైతే జగన్ విధ్వంసకరమైన పరిపాలన చేశారో అవన్నీ ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. అవి కూడా ప్రజలకు తెలియవలసిన అవసరం ఎంతైనా ఉంది. లోగడ 5 సంవత్సరాల్లో ఎంత ఇబ్బంది జరిగింది అనేది అందరూ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకనంటే ఈ ప్రభుత్వం మీద బుర్ర జల్లడానికే వైసీపీ ప్రభుత్వం చూస్తుంది. కానీ మొన్న వరదలు వచ్చినప్పుడు 10 రోజుల్లో విజయవాడని ఏ విధంగా మళ్ళీ సాధారణ పరిస్థితికి చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో కూడా నిద్రాహారాలు మానుకుని ప్రజలకి ధైర్యం ఏ విధంగా చెప్పారనేది ప్రజలందరికీ కూడా వివరించవలసిన అవసరం కూడా మా మీద ఉంది. కాబట్టి అవన్నీ కూడా ప్రజలకు తెలియపరుస్తున్నాం. నిరంతరం 5 సంవత్సరాల్లో ఏ రోజున కూడా మీడియా ముందుకు కానీ ప్రజల్లో తిరగటానికి కానీ పరదాలు కట్టుకుని ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు తిరిగారో నిరంతరం ప్రజల్లో ఉంటూ ఏదైతే ఒక ప్రొక్లైన్ మీద అలాగే ఒక జేసీబీ మీద ఒక నీటిలో నడువు నోటి నీటిలో కూడా చంద్రబాబు నాయుడు గారు 74 సంవత్సరాల్లో మరి తిరిగి ప్రజలకి ధైర్యాన్ని కల్పిస్తూ ప్రజలకి ఏ విధంగా సేవ చేశారు. 100 రోజులు కూడా మమ్మల్ని కూడా నిద్రపోకుండా ప్రజానాయకులను కానీ కార్యకర్తలను కానీ ఎమ్మెల్యేలు కానీ ఏ విధంగా పనిచేయించాడు. ఎందుకంటే నిరంతరం ప్రజల్లో ఉండాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి, ప్రజల మన్ననలు పొందాలని ఏ విధంగా అయితే చేశారో ఒక్కొక్కటిగా ప్రభుత్వం ఇచ్చే హామీలన్నీ కూడా నెరవేర్చే దిశగా అవన్నీ కూడా చేయడం జరుగుద్ది. అలాగే మొన్న ఏదైతే ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి చెందిన తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ విషయంలో మరి ఏ విధంగా 5 సంవత్సరాల్లో ఆవు నెయ్యికి బదులుగా మరి ఏదైతే జంతువుల నెయ్యిని కలిపి మరి అందరినీ కూడా ప్రజల్ని ఏ విధంగా అయితే మోసం చేశారనేది ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతోనే దాని మీద ఎంక్వైరీ చేశారు. నిజంగా ఇవాళ కూడా నాయకులు ఎవరో కూడా మా మీద ఎంక్వైరీ చేసుకోండి, మేము నిజంగా అన్యాయం చేస్తే మమ్మల్ని శిక్షించండి అని ఎవరు అనట్లా. ఎంక్వైరీ చేయకోకుండా కోర్టుల్లో స్టే తెచ్చుకుంటున్నారంటే వాళ్ళు చేసింది పొరపాటు అనేది ప్రజలందరికీ కూడా తెలిసిపోయింది. ఇక మాయ మాటలు ఎవరో చెప్తే నమ్మే పరిస్థితుల్లో లేదు. దేవుడిని మోసం చేసినోడు ఎప్పుడైనా పతనావస్థలోకి వెళ్తారు. తప్పనిసరిగా వైసీపీ అనే పార్టీ కనుమరుగైపోయింది. దేవుడిని ఏదైతే కించపరుస్తూ భక్తుల యొక్క మనోభావాలను దెబ్బతీశారో రేపు రాబోయే రోజుల్లో ఈ శాస్తి జగన్మోహన్ రెడ్డి గారికి వాళ్ళ పార్టీకి జరుగుద్దని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది. కాకుండా ప్రజలకు అందుబాటులో ఉంటే విద్య, వైద్యం గురించి వాళ్ళందరికీ కూడా అందుబాటులోంచి ఏ విధంగా అయితే వాళ్ళందరికీ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నాము. అలాగే ఏలూరు వచ్చి అన్నా క్యాంటీన్లు 4 తెరిచి, ఎందుకంటే ఇక్కడున్న జూట్ మిల్ 2 మూసేయటం వల్ల అనేక మందికి ఉపాధి లేకుండా పోయింది. కాబట్టి ఎవరో కూడా భోజనానికి ఇబ్బంది ఉండకూడదని ఉద్దేశంతో పట్టుబట్టి ముందుగా కార్పొరేషన్లో 4 ఉన్న అన్నా క్యాంటీన్లు కూడా తెరవడం జరిగింది. అలాగే ఏదైతే శనివారపేట వరదలకి ఇబ్బంది పడి 3 సార్లు ఈ వరదలకే 3 సార్లు కూడా రాకపోకలకు ఇబ్బంది జరిగిందో, మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు మొట్టమొదటి ఏలూరు కానుకగా, అలాగే మేమేదైతే ఎలక్షన్ ముందు హామీ ఇచ్చామో 15 కోట్ల రూపాయలు బ్రిడ్జికి శాంక్షన్ చేసి ఏలూరు ప్రజలకే ఒక ధైర్యాన్ని రేపు రాబోయే రోజుల్లో ఏ విధంగా ఏలూరు అభివృద్ధి చెందుద్దనే దాన్ని చెప్పడానికి ఒక చిహ్నంగా ఒక మొదటి కానుకను చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకున్నాం. ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి కానుకలు ఏలూరు అభివృద్ధి కోసం చంద్రబాబు నాయుడు గారి దగ్గర తీసుకుంటాం. నిరంతరం ఏలూరు అభివృద్ధి కోసమే అందరం కలిసి వెళ్ళి ఒక కుటుంబంగా ప్రజలకు చేయాలి, ప్రజలందరూ కూడా కుటుంబంలో సభ్యులుగానే ఉండాలన్న ఉద్దేశంతోనే నిరంతరం అందరం కూడా కలుపుకుని వెళ్తున్నాం. ఏ విధమైన ఇబ్బంది లేకోకుండా ఏలూరులో 5 సంవత్సరాల్లో కూడా ప్రజల సుఖశాంతుల్లో ఉండేటట్టుగా పరిపాలన ఉంటుందని సందర్భంగా తెలియజేయడం జరుగుతుంది.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purifier, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.